హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారా? రోజు మార్నింగే పొద్దున్నే లెగిసి ఇలా 1 లీటర్ వాటర్ తాగటం అలవాటు చేసుకున్నానండి నేను. ఎందుకంటే డే మొత్తంలో పని చేసుకుంటే మనం వాటర్ తాగుతామో లేదో గుర్తుండదు. అందుకే మార్నింగ్ ఖాళీ కడుపుతోనే ఇలా 1 లీటర్ వాటర్ తాగేస్తానండి నేను. ఇక మార్నింగ్ లేవగానే పిల్లలందరూ పడుకొని ఉన్నారు. ఇక నాకేం చేయాలో అర్థం కాలేదండి. అయినా పండుగ పనులు కూడా చేసుకుంటున్నాను కదా, బెడ్షీట్లు అవన్నీ వాష్ చేసుకోవాలి. అందుకే ముందుగానే డైలీ వేర్ బట్టలన్నీ వాష్ చేసిన తర్వాత బెడ్షీట్ వేసుకుందామని ఆన్ చేసుకున్నాను. ఫస్ట్ ఇవి వాష్ చేసి తర్వాత వాటిని వేస్తాను. అలా లిక్విడ్ వేసి ఆన్ చేసుకున్నాను. మార్నింగే మనం లేచి సౌండ్స్ చేస్తుంటే వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, అందుకే సైలెంట్గా నా పని నేను చేసుకుంటున్నానండి. ఇక బట్టలు వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత ఇల్లు ఊడ్చుకుంటున్నాను. వాళ్ళ పిల్లలు మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళకముందే నేను ఇల్లు ఊడ్చుకుంటానండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లు ఊడవను, అలా ఊడిస్తే మంచిది కాదంటారు. అందుకే నేను వాళ్ళు వెళ్ళకముందే కొంచెం పై పైన అయినా సరే ఇల్లు ఊడ్చుకొని తర్వాత మళ్ళీ క్లీన్గా శుభ్రంగా ఊడ్చుకుంటాను. ఇక ఊడ్చేసిన తర్వాత నేను కొంచెం ధ్యానం చేసుకుందామని అలా బెడ్షీట్ వేసుకొని కూర్చున్నానండి. ఎందుకంటే నాకు ఏదైనా టెన్షన్ వచ్చినా, ఒత్తిడి వచ్చినా, పిల్లలకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా, నాకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా, ఇంట్లో ఏదైనా సమస్య వచ్చినా నాకు ఇలా ధ్యానంలో కూర్చోవటం అలవాటండి. అట్లా కూర్చుంటే కొంచెం మైండ్ రిలాక్స్ అయిద్దని ఇలా ట్రై చేస్తాను. అలా ధ్యానంలో కూర్చున్నా కానీ అయినా అదొక ఆలోచన ఇదొక ఆలోచన వస్తూనే ఉంటుంది. కానీ నేను మాత్రం పట్టు వదలకుండా ట్రై చేస్తూ ఉంటాను. ఇక ఇలా కాదని ఓం అనే మంత్రాన్ని చదువుతూ ఉంటానండి. ఎందుకంటే ఆ మంత్రం చదవటం వల్ల వేరే ఆలోచనలు రాకుండా ఉంటే అలా ఓం అనే మంత్రాన్ని ఒక 108 సార్లు చదువుతాను. అయినా కానీ అప్పటికి ఏదో ఒక ఆలోచన వస్తూ ఉందనుకోండి, ఇక అది కాదు ఇది కాదు అని దేవుని స్తోత్రాలు ఉంటాయి కదా, ఇక అవి చదువుకుంటూ కూర్చుంటానండి. అవి చదివినప్పుడు ధ్యాస అనేది ఆ చదివే పారాగ్రాఫ్ మీదకి వెళ్తుంది కదా, మనం ఆలోచించలేము. అందుకని అలా చూస్ చేసుకుంటాను నేను. ఇక మార్నింగ్ వామప్ కూడా చేసుకుంటే బాగుంటుంది కదా అని ఇక వామప్ చేస్తున్నానండి. హెవీ హెవీ వర్కౌట్లు మాత్రం ఏమి చేయకపోయినా మాత్రానికి ఇలా డైలీ వామప్ అయితే చేసుకుంటానండి. నెక్ కదిలేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం అలా కదిలించకపోతే పట్టేసినట్టు అయిపోతాయని డైలీ ఇలా చిన్నగా వామప్ చేస్తానండి. ఒకవేళ ఇప్పుడు చేయటం టైం కుదరకపోయినా కానీ కనీసం ఈవినింగ్ టైంలోనైనా చేసుకుంటానండి. అలా మనం చేసుకోవటం వల్ల మన బాడీ పార్ట్స్ ఎప్పటికప్పుడు యాక్టివ్ అయితే డే అంతా కొంచెం చురుగ్గా మన పని మనం చేసుకోగలమండి. అందుకనే ఫస్ట్ నెక్ కదిలించుకున్నాను, తర్వాత ఐస్ ఎక్సర్సైజ్ చేసుకున్నాను, తర్వాత షోల్డర్స్ ఎక్సర్సైజ్ చేస్తున్నానండి. ఇలా చేసుకోవటం వల్ల మన గురించి మన బాడీ పార్ట్స్లో ఏమేమి పనిచేస్తున్నాయి అనేది మనకు అర్థమవుతుంది.
మన గురించి మనం తెలుసుకోవడానికి ఇదే కరెక్ట్ అయినండి. మన ఆడవాళ్ళం ఏం చేస్తామంటే ఇంట్లో పిల్లల గురించి చూస్తాము, హస్బెండ్ గురించి చూస్తాము, వంటల గురించి చూస్తాం, కానీ మన కోసం మనం మాత్రం టైం పెట్టుకోలేమండి. ఎందుకంటే స్కిప్ చేస్తూ ఉంటాం, తర్వాత చేయొచ్చులే అని అనుకుంటూ ఉంటాం. కానీ అలా కాదండి. రోజులో 24 గంటల్లో కనీసం మన కోసం మనం ఒక 1 అవర్ అయినా టైం పెట్టుకోవాలండి. అప్పుడే మన మీద మనకు శ్రద్ధ ఉంటుంది. ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చాక దాన్ని సాల్వ్ చేసుకునే దానికంటే అది రాకముందే మనం జాగ్రత్త పడితే మంచిదని నేను ఇలా చేస్తూ ఉంటానండి. ఇక బాడీ అంతా వామప్ అయిపోయిన తర్వాత నా కాళ్ళు కూడా అలా పాదాలు కదిలించుకుంటున్నాను, సర్క్యులేషన్లో తిప్పుకుంటున్నాను అనమాట. నాకు మెయిన్ పాదాల నొప్పులు ఎక్కువ వస్తాయండి. ఎందుకంటే డే అంతా ఎక్కువ నుంచొని పని చేసుకోవటం వల్ల అలా వస్తాయి. అందుకే పాదాలు ఎక్కువ కదిలించుకుంటాను. ఇక తర్వాత హ్యాండ్స్కు కూడా అలాగా చిన్న చిన్నవేనండి, ఇవి ఎవరైనా చేసుకోవచ్చు, ఏజ్ ఉన్న వాళ్ళైనా కూర్చొని చేసుకోవచ్చు. అలా చేసుకోవటం వల్ల బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఎక్కువ జరుగుతుంది. అందుకే నేను ఇలా చేసుకుంటాను. బటర్ఫ్లై ఆసనం ట్రై చేస్తున్నానండి. ఇది ఇలా చేసుకోవటం వల్ల మనం కాళ్ళల్లో ఉన్న మజిల్స్ యాక్టివ్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఇవన్నీ కొంచెం కొంచెం తెలుసులేండి, మరీ పూర్తిగా ఎక్స్పీరియన్స్ ఏం కాదు, కానీ నాకు వచ్చిన పద్ధతిలో నేనైతే ఈజీగా ఇలా చిన్న చిన్నగా చేసుకోగలను. అది చేసిన తర్వాత ఇలా తల ఆనించి పెడతానికి వామప్ చేస్తున్నాను. మార్నింగ్ మార్నింగే కొంచెం నడుము కోఆపరేట్ చేయదండి, కానీ కొంచెం అలాగ 3-4 సార్లు అన్న తర్వాత మనం అలాగా నడుము ఉంచేసుకోవచ్చు. ఇలా ప్రతి బాడీ పార్ట్లోని ప్రతిదీ యాక్టివ్ చేసుకోవాలంటే మనం మార్నింగ్ ఇలా చేసుకోవచ్చు. మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ 4 తర్వాత అయినా కానీ ఇలా చేసుకోవచ్చు అండి. కానీ డేలో మాత్రానికి మన గురించి మనం కొద్దో గొప్ప కేర్ తీసుకుంటే బెటర్ అని నేను అనుకుంటానండి. అందుకే నేను వీలున్నప్పుడల్లా నా పని నేను ఇలా చేసుకుంటూ ఉంటాను. ఇక వజ్రాసనం కూడా కొంచెం సేపు వేద్దామని అలా ట్రై చేశానండి. ఇక వేసుకున్న తర్వాత బయట పని ఉంది కదా, వాకిలి కడిగి ముగ్గేసుకుందామని ఇలా బయటకు వచ్చేసానండి. ఇలా వచ్చేసిన తర్వాత మొక్కలకి నీళ్ళు పోద్దామని అలా మొక్కలకి నీళ్ళు పోసాను. మొక్కలకి నీళ్ళు పోసి వాకిలి చల్లి తుడుచుకొని ముగ్గు పెట్టుకోవాలి ఇప్పుడు. అది ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇంకా మళ్ళీ వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి కదా, వాటిని తీసి మళ్ళీ ఆరేసుకునే పని ఉంది. అందుకే ఇలా ముగ్గు పెడుతున్నాను. నేనైతే ముగ్గులో కొంచెం కుంకుమ కలుపుకుంటానండి. గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసిన కుంకుమ ఉంటుంది కదా, అది తీసుకొచ్చుకుంటాను ఇంటికి. నేను వేసే ముగ్గులో అలా కలుపుకుంటాను. నేను పిండితోటే ముగ్గు వేసుకుంటానండి. మళ్ళీ అది ఎవరు తొక్కకుండా ఉండాలని అలా గడప దగ్గర చిన్నగా కొంచెమే వేసుకుంటానండి. అందులో అమ్మవారి కుంకుమ కలుపుతాను. అప్పుడు అది అమ్మవారి రక్షణ ఇంటికి తోడుగా ఉంటుందని నేను నమ్ముతాను. అందుకే అలా ట్రై చేస్తాను.
ఇక ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత చూడండి, మార్నింగ్ మార్నింగే నెలపొడుపు కనపడిందండి. అది చూడటానికి చాలా అందంగా ఉందని ఇలా వ్యూ తీసాను అనమాట. చాలా ప్లెజెంట్గా ఉంది. ఇక వాషింగ్ మిషన్లో నుంచి బట్టలు బయటికి తీసుకొచ్చేసానండి, ఇక ఆరేద్దామని. అలా తీసుకొచ్చేసి ఆరేస్తున్నాను. కానీ చాలా మార్నింగ్ లేచి ఇలా బట్టలు ఆరేస్తూ ఉంటే బయట చల్లగాలికి చాలా ప్లెజెంట్గా ఉందండి. ఆ పిట్టల అరుపులకు చాలా బాగుంది. పొద్దున్నే ఇలా లెగటం వల్ల మన గురించి మనకు తెలుస్తుందండి. బయట సౌండ్స్ ఏమి వినపడవు. ఈ ప్రపంచంలో మనం ఒక్కళ్ళమే ఉన్నామా అన్నంత ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంటుంది. అప్పుడు ఇలాంటి టైంలో మనకి ఏమైనా విషెస్ ఉన్నా కోరుకుంటే జరుగుతుంది అన్నట్టు ఉంటుంది. నేనైతే అలాగే చేస్తానండి. నాకు ఏదైనా జరగాలి అని అనుకుంటే ఇక ఇలా మనసులో అనుకొని దేవుడిని తలుచుకుంటూ ఉంటాను. మనం ఓన్లీ పూజలో కూర్చున్నప్పుడే కాదండి, ఇలా మనం ఏదైనా పని చేసుకున్నప్పుడు కూడా దేవుడిని తలుచుకుంటూ ఉండాలి. అదే దేవుడికి దగ్గరగా ఉన్నట్టు నేను అనుకుంటానండి. బయట చేసే పూజ, దీపం వెలిగించి చేసే పూజ కన్నా మానసికంగా దగ్గర ఉండటం ఇంకా మంచిదని నేను అనుకుంటాను. అందుకే ఇలా నేను ఏ పని చేసినా కానీ అలా తలుచుకుంటూనే ఉంటారు. పూర్వకాలంలో అయితే కొంతమంది ఇలా పని చేసుకుంటూ కూడా మంత్రాలు జపించే వాళ్ళట. నేను కొన్ని బుక్స్లో చదివాను. వాళ్ళంత కాకపోయినా మనకు తెలిసినంత వరకే మనకి చిన్న చిన్నవన్నీ చేసుకుంటూ ఉండాలి కదా. అందుకే ఇలా పని చేసేటప్పుడు కూడా నాకు ఏదన్నా కోరికలు ఉంటే అలా కోరుకుంటూ ఉంటాను. ఇక అంతా అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చేసానండి. మా వారు ముందే వెళ్ళిపోయారు ఈరోజు. అందుకే టీ పెట్టుకొని వచ్చి నేను తాగుతున్నాను. మా అబ్బాయి అలా కూర్చున్నాడు. ఇద్దరం కలిసి టీవీ చూస్తున్నాం అన్నమాట. అది చూసేటప్పుడు ఏదన్నా మా డౌట్స్ వస్తే నన్ను అడుగుతూ ఉంటాడండి. ఇద్దరం కలిసి అలా మాట్లాడుకున్నాం. ఇంకా ఇదే కాక మా అమ్మాయికి టిఫిన్, ఇద్దరికి టిఫిన్ వేసి పెట్టి రెడీ చేసి పంపించాలండి. ఇంకా టీ తాగిన తర్వాత దోశలు వేసేయాలి. నాకు టీ ముందు తాగి తర్వాత టిఫిన్ చేస్తానండి. అందుకే ఆ అలవాటు వల్ల ముందు టీ తాగాను, లేకపోతే ఎందుకు గొంతు పట్టేసినట్టు అవుతుందండి. పిల్లలు ఎగ్ దోశ అడిగారండి. దోశల పిండి ఒకసారి పట్టి పెట్టుకుంటాను. ఒకటే రకం దోశలు కాకుండా రోజుకు ఒక రకం దోశ వేస్తాను. ఒకరోజు ఆనియన్ దోశ, ఒకరోజు క్యారెట్ దోశ, ఒకరోజు ఎగ్ దోశ ఇలా వేస్తానండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.